హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అండి morning to evening vlog అని చెప్పొచ్చండి ఈ వీడియోని. ఇంకా ఈరోజు నేను చేసుకున్న పనులను చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇక పొద్దున్నైతే బయట ముగ్గు పెట్టేసుకుంటాను కదా, ఇంకా వర్క్స్ అన్నీ అయిపోయాక, ఇంట్లో వాళ్ళ పనులు అన్నీ అయిపోయాక, వాళ్ళు వెళ్ళిపోయాక అప్పుడు ఇక్కడ కారిడార్లో చిమ్మేసుకొని చిన్న ముగ్గు అనేది గడప ముందర పెట్టుకుంటున్నాను. ఇక కామెంట్లో అడిగారండి, మీరు హెయిర్కి ఏ షాంపూ వాడతారనేసి. నేను తప్పకుండా డీటెయిల్గా వీడియో అయితే చేసి చెప్తానండి. అంటే ఒకటి కాదు కదా, అందువల్ల అనమాట నేను నేను ఏ ప్రాసెస్లో చేసుకుంటాననేది డీటెయిల్గా చెప్దామనేసి చెప్పట్లేదన్నమాట. ఇప్పుడు వివరంగా చెప్తానండి తప్పకుండా. ఇకపోతే ఇవాళ ముగ్గులో అయితే ఎర్రమట్టి వేసేసుకుంటున్నాను. ముగ్గులో ఎర్రమట్టి వేసి కొంచెం పసుపు కుంకుమ పెడితే చాలా కళగా అనిపిస్తుందండి. నాకు కలర్స్ కన్నా ఎర్రమట్టి ముగ్గు చాలా ఇష్టంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా చిన్న ముగ్గు అనేది వేసుకున్నాను ఇవాళ. ఇంకా పార్కింగ్లో అయితే కొన్ని మొక్కలే పెట్టుకున్నానండి ఇక్కడ. అంటే ఇటు పక్కన స్టాండ్స్ పెట్టుకొని పెట్టుకోవాలనేసి ఆలోచిస్తున్నాను. ఆ మొక్కల కింద ప్లేట్స్ ఉన్నాయి, అయినా సరే కిందంతా మరకగా అనిపిస్తుంది. ఎంత కేర్ తీసుకున్నా సరే కొంచెం అక్కడంతా మరకగా అయిపోతుంది, నేల పాడవుతుందనమాట. అందువల్ల కొంచెం స్టాండ్స్ చేయించుకొని పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ రోడ్డు ముందర కదా, దుమ్ము బాగా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఆకుల మీద చల్లినట్టుగా పోస్తే బాగుంటాయి ఫ్రెష్గా. ఇంక ఈ పనులన్నీ చేసేసుకొని వెళ్ళి ఇంకప్పుడు ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నానండి ఇవాళ. మార్నింగ్ మార్నింగ్ హడావిడిలో పూజ అనేది అస్సలు పెట్టుకోను. నాకు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ వర్క్స్ అన్నీ చేయకుండా ఈ పనిలో కూర్చుంటే అసలు ఏదో జస్ట్ ఒక దీపం పెట్టామా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా వీళ్ళ వర్క్స్ అన్నీ అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయాక అప్పుడు కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకుంటాను. నాకు వచ్చిన స్తోత్రాలు ఏవో చదువుకొని. అంటే పొద్దు పొద్దున్నే సూర్య భగవానుడు రాకముందే పెడితే మంచిదని చెప్తారు పెద్దలు, కానీ ఇప్పటి వరకు అయితే ఇంకా వీలు పడట్లేదు నాకు. కాస్త లేటుగానే ఇలా పూజ అనేది చేసుకుంటానండి.
ఇక ఇవాళ అయితే మార్నింగ్ బాక్స్లో పాపకి పొద్దున్నే దొండకాయ ఫ్రై చేసేసి ఇంకా పొటాటో ఎగ్ కాంబినేషన్లో కర్రీ చేశానండి. దొండకాయ ఫ్రైలో మేము పప్పుల పొడి యాడ్ చేస్తామండి. అది శనగల పొడి ఉంటుంది కదా, పప్పుల పొడి అంటాము. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా కర్రీస్ అయితే అయిపోయినాయి, పాపకు పెట్టి పంపాను. ఇవి వచ్చేసి చింతాకు వేసి పక్కిలేసి వండాలనుకుంటున్నాను ఇవాళ. చింతాకు పొడి నెల్లూరు వైపు చేపల పులుసు ఎంత ఫేమస్, ఈ చిన్న పక్కిలు చింతాకు పొడి కాంబినేషన్ కూడా అంతే ఫేమస్ అండి. చాలా రుచిగా ఉంటుంది కర్రీ. మొన్న సండే ఎక్కువ తెచ్చున్నారనమాట. ఆ రోజు ఎక్కువ వండేసాను, కొన్ని ఎత్తి పెట్టాను అనమాట ఇలా ఈ వంకాయలు కాంబినేషన్లో వండుదామనేసి. చాలా రుచిగా ఉంటుందండి ఈ కర్రీ. ఇంకా ఈ చిన్న పక్కిలు వేసేసి ఒక్క ఆనియను, టమోటో, ఇంకా వంకాయలు, వంకాయ ముక్కలు నేను మామూలుగా మాకు ఇక్కడ తెల్ల వంకాయలు ఎక్కువగా దొరుకుతాయి, ఆ రోజు అవైలబుల్గా లేవు నాకు. ఇంకా సరే ఈ వంకాయలు వేసేసాను. ఇంకా కారం తగినంత వేసేసాక చింతాకు పొడి ఇట్లా ఒక రెండున్నర స్పూన్లు చింతాకు ఎండబెట్టుకొని పొడి పెట్టుకొని ఉంచుకుంటారు కదా, ఆ పొడి అనమాట. అది వేసేసి కొంచెమే చింతపండు గుజ్జు పోస్తున్నానండి. అండ్ ఆల్రెడీ చింతాకు పొడి పుల్లగా ఉంటుంది కదా, అందుకోసం వాటర్ కూడా చాలా కొంచెమే పోసుకోవాలి. ఇంకా తిరగమాత పెట్టేసుకుంటున్నానండి. మామూలుగా అయితే ఈ కర్రీని అటికల్లో చేసుకుంటే చాలా రుచిగా వస్తుంది. నాది ఈ షిఫ్టింగ్లో అటు ఇటు తిరుగుతున్నప్పుడు పగిలిపోయిందనమాట, తెచ్చుకోవాలి కొత్తదొకటి. ఇంకా అందుకనేసి ఇంకా ఈ స్టీల్ బాణల్లోనే చేసేస్తున్నాను. నాన్ స్టిక్లో చేయకూడదు అంటారు కదా పులుపు వస్తువులు, అందుకని ఇంకా స్టీల్ గిన్నెలో తిరగబోసేసుకుంటున్నాను. వాటర్ అనేది ఇంతవరకు ఉంటే చాలండి, ఎక్కువ పోయకూడదు వాటరు. ఇంక ఇది ఓ పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ సడన్గా ఇక్కడ గానుగ వచ్చేసింది కదా, ఈ గాను క్లిప్పింగ్ అనేది తీసి పెట్టాను. నేను హెయిర్ ఆయిల్ అంతకుముందు ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఇక్కడి నుంచే తెచ్చుకుంటానండి. ఇక్కడ గానుగులో చాలా నీట్గా చేసి పెడతారు, అక్కడి నుంచి తెచ్చుకుంటానండి నేను. అంతకుముందు చేసిన ఆయిల్ అయిపోయింది, నిండుకుందనమాట. ఇంకా ఇది తెచ్చిపోయి ఉంచుకోన్నాను అనమాట. ఇవాళైతే ఓ పక్కన ఇది కూడా కాసేసుకుంటున్నాను. ఎక్కువ మొత్తంలో కొబ్బరి నూనె, అంటే వన్ కేజీ కొబ్బరి నూనె, హాఫ్ కేజీ ఆముదం, ఆ క్వాంటిటీలో తీసుకుంటానన్నమాట. వివరంగా అయితే వీడియో పెట్టున్నానులేండి. అసలు ఎంత మంచి సువాసన వస్తుందో ఆయిల్. ఇక అందులో వేయాల్సినవన్నీ వేసేసి ఒక పక్కన అది మరుగుతూ ఉంది, ఈ పక్కన ఇక్కడ కర్రీ అనేది కూడా రెడీ అయిపోయింది. డీటెయిల్ వీడియో అయితే ఆల్రెడీ మన వీడియోస్లో ఉందండి, ఆయిల్ వీడియో.
ఈ కర్రీ ఒక్కరోజు తర్వాత నెక్స్ట్ డే తింటే ఇంకా చాలా యమ్మీగా ఉంటుందండి చింతాకు పొడి వేసిన కర్రీ. ఇంకా మా వారికి పెట్టి నేను తినేసాక గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఆ రోజు ఆషాఢ మాసం కూడా కదా, హెయిర్ ఆయిల్లోకి కాస్త ఎక్కువే తెప్పించున్నాను, ఇంకా అదే రుబ్బేసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా టైంపాస్కి నాకు favourite hero Rajendra Prasad movie పెట్టుకొని చూస్తున్నాను అనమాట. రాజేంద్ర ప్రసాద్ గారు ఇంకా చంద్రమోహన్ గారి కాంబినేషన్ వీడియో సినిమా చూడటం అంటే నాకు చాలా ఇష్టం అండి. అవి చూస్తూ ఎంజాయ్ చేస్తూ కడుపున కడుపార నవ్వుకోవచ్చు అనమాట. ఇంకా చూస్తూ ఇంకా గోరింటాకైతే పెట్టేసుకున్నాను ఆ రోజు. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకొని కడిగేసుకున్నాను. అంటే గంటలు గంటలు ఉంచుకున్నా నాకు ఎక్కువ పండదు, అదేంటో లైట్గానే పండుద్దండి గోరింటాకు. ఇంకా ఆరిపోయాక కడిగేసుకున్నాను, ఇలా వచ్చిందండి. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.